హాయ్ వ్యూవర్స్, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇండియా వర్సెస్ నెదర్లాండ్స్ మధ్య మ్యాచ్లో, నామమాత్రపు మ్యాచ్లో క్లోజ్గా వచ్చి గెలిచారని చెప్పుకోవచ్చు India. So with the ball, with the bat average performance అని చెప్తాను గైస్ నేనైతే. సో మరి ఈ మ్యాచ్లో చాలా వరకు లోటుపాట్లు అయితే ఉన్నాయి. సో వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi, hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
టాస్ గెలిచి మొదట ఫీల్డింగ్ ఎంచుకుంది, సారీ, బ్యాటింగ్ ఎంచుకున్నాడు సూర్యకుమార్ యాదవ్. సో దానికి తగ్గట్టుగానే స్టార్ట్ అయితే ఏమాత్రం స్టార్ట్ లభించని స్టార్ట్ అయితే కాదని చెప్పుకోవచ్చు. అభిషేక్ శర్మ ఎప్పటిలాగే తన మూడవ డక్ని అయితే నమోదు చేసుకున్నాడు. ఈ క్రమంలో కృష్ణమాచారి శ్రీకాంత్ యొక్క రికార్డ్ని ఈక్వల్ చేశాడు గైస్. 1992లో తను 3 టైమ్స్ డక్ సింగిల్ ఎడిషన్లో అవగా, ఇప్పుడు అభిషేక్ శర్మ ఓ చెత్త రికార్డ్ని మూటగట్టుకున్నాడు తనతో ఈక్వల్ చేసి. సో తర్వాత తిలక్ వర్మ అండ్ ఇషాన్ కిషన్ కొన్ని షాట్స్ ఆడినప్పటికీ ఇషాన్ కిషన్ 18 రన్స్ వేసి అవుట్ అయ్యాడు. ఈ క్రమంలో కన్సాలిడేషన్ అయితే జరిగింది. పవర్ ప్లేలో 8.5 రన్ రేట్ని మెయింటైన్ చేసిన ఇండియా 7.75 కన్సాలిడేషన్లో చేయడం జరిగింది. సో ఇద్దరు 40+ పార్ట్నర్షిప్ నెలకొల్పిన తర్వాత 31 రన్స్ వేసి తిలక్ వర్మ అవుట్ అయ్యాడు. Drinks break after drinks break తర్వాత సూర్యకుమార్ యాదవ్ కూడా ఓవర్ల వ్యవధిలోనే 34 రన్స్ వేసి తను కూడా అవుట్ అయ్యాడు. హార్దిక్ పాండ్యా, శివం దుబే మంచి పార్ట్నర్షిప్ అయితే తీసుకురావడం జరిగింది. దగ్గర దగ్గర 60-70 దాకా తీసుకొచ్చారు వీళ్ళ యొక్క పార్ట్నర్షిప్. బట్ లాస్ట్ 5 ఓవర్స్లో యాక్సిలరేషన్ చేయాల్సిన టైంలో ఎప్పుడైతే శివం దుబే 6 అందుకున్నాడో అక్కడ నుంచి మొమెంటం మొత్తం ఇండియాకి షిఫ్ట్ అయింది. కానీ నమీబియా కూడా ఎక్కడ తగ్గలేదని, సారీ గైస్, నెదర్లాండ్స్ కూడా ఎక్కడ తగ్గలేదని చెప్పుకోవచ్చు గైస్. సో ఎందుకంటే వాళ్ళు ఇండియా అగ్రెషన్లో బ్యాటింగ్ చేసినప్పటికీ లాస్ట్ ఓవర్లో డబుల్ బ్లో అయితే తీసుకోవడం జరిగింది నెదర్లాండ్స్ ఇండియాకి. సో శివమ్ దుబే అవుట్ అయిన తర్వాత రింకు సింగ్ వచ్చాడు. రింకు సింగ్ 6 కొట్టాడు.
ఆ తర్వాత లాస్ట్ బాల్ 6తో ముగించాలి అన్న ఉద్దేశంతో వెళ్ళి హార్దిక్ పాండ్యా వికెట్ అయితే సమర్పించుకోవాల్సి వచ్చింది. సో తను కూడా 30 రన్స్ అయితే స్కోర్ చేసి అవుట్ అయ్యాడు. సత్ఫలితంగా ఒకానొక టైంలో 150 కూడా వస్తుందా అనుకుంటున్న టైం దగ్గర నుంచి దాకా సాగింది ఇండియా ఇన్నింగ్స్. కానీ ఎప్పుడైతే శివమ్ దూబే, హార్దిక్ పాండ్యా యాక్సిలరేషన్ మొదలుపెట్టారో 180 కూడా కష్టంగానే మారింది అనుకుంటున్న టైంలో 19th over ఇండియాకి మొమెంటం మొత్తం తెచ్చిపెట్టిందని చెప్పుకోవచ్చు. ఆ ఓవర్లో 21 రన్స్ అయితే వచ్చాయి. అక్కడే 180 మార్క్ కూడా వచ్చింది. లాస్ట్ ఓవర్లో కావాల్సిన రన్స్ అయితే రావడం వల్ల 193కి అయితే రిస్ట్రిక్ట్ చేయగలిగింది నెదర్లాండ్స్. ఇక వీళ్ళ దాంట్లో ఆర్యన్ దత్ 2 వికెట్లు, 2 for 19 and Van Beek 3 wickets అయితే తీసుకున్నాడు. అనంతరం లక్ష్య ఛేదనను ఆరంభించిన నెదర్లాండ్స్కి కూడా చాలా మంచి స్టార్ట్ వచ్చింది గైస్. ఇండియాతో పోలిస్తే బెటర్ స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. 33 ఓపెనింగ్ స్టాండ్ అయితే వచ్చింది. బట్ ఎప్పుడైతే వరుణ్ చక్రవర్తి వికెట్ తీసుకోవడం స్టార్ట్ చేశాడో, బుమ్రా అర్ష్దీప్ సింగ్తో మొదలుపెట్టాడు సూర్యకుమార్ యాదవ్. సో వాళ్ళిద్దరి వల్ల కాకపోవడం, వరుణ్ చక్రవర్తి రావడం, వరుణ్ చక్రవర్తి కూడా ఒక వికెట్ తీసుకోవడం జరిగింది. అక్కడ నుంచి వికెట్ల పతనం మొదలైనప్పటికీ రెగ్యులర్ ఇంటర్వెల్స్లో మాత్రం కోల్పోలేదు. వాళ్ళ దాంట్లో డిలీడ్ మాత్రమే 33 టాప్ స్కోరర్, మిగతా వాళ్ళంతా 20+, ఒక ఐదుగురు బ్యాటర్లు 20+ రన్స్ వరకు వచ్చారు. అండ్ మన వాళ్ళు క్యాచింగ్ ఎఫిషియన్సీ పోయింది నిన్నటి మ్యాచ్లో. సో ఫీల్డింగ్ డిపార్ట్మెంట్ కూడా కొన్ని కొన్ని క్యాచెస్ అయితే జారవిడిచారు. సో లాస్ట్ ఓవర్లో శివం దూబే వేసినటువంటి ఓవర్ ఏదైతే ఉందో దాంట్లో 2కి 2 ఆపర్చునిటీస్ని వదులుకున్నారు. ఫస్ట్ది రింకు సింగ్, సూర్యకుమార్ యాదవ్ వెళ్ళారు. సూర్యకుమార్ యాదవ్ చెప్పాడు నేను వెళ్తాను అని, బట్ రింకు సింగ్ వెళ్ళి చాలా పొరపాటు చేయడం జరిగింది. తర్వాత నెక్స్ట్ సారి అయితే తిలక్ వర్మ రన్నింగ్ చేసి క్యాచ్ని అయితే డ్రాప్ చేయడం అండ్ మూడో ఆపర్చునిటీ ముచ్చటగా క్రియేట్ చేశాడు. లాస్ట్లో వాషింగ్టన్ సుందర్ వచ్చినందుకు తన ఒక క్యాచ్తో మెరవడం అయితే జరిగింది. సో టోటల్గా స్కాట్ ఎడ్వర్డ్స్ మాత్రం 15 రన్స్ అయితే స్కోర్ చేశాడు. మ్యాక్స్ అవుట్ 23, మిగతా వాళ్ళంతా 20 20 20 ప్లస్ రన్స్ అయితే చేశారని చెప్పుకోవచ్చు. ఇక మన వాళ్ళల్లో వరుణ్ చక్రవర్తి ఎకనామికల్గా బౌలింగ్ చేశాడని చెప్పుకోవచ్చు, 3 for 14. And Shivam Dube 2 wickets అయితే తీసుకున్నాడు. బుమ్రా, హార్దిక్ పాండ్యా తలా ఒక్కొక్క వికెట్ అయితే తీసుకోవడం జరిగింది.
ఓకే, ఇక player of the match award అయితే no doubt, no surprise guys, Shivam దుబేకే వరించడం జరిగింది. ఎందుకంటే with the ball two wickets and one catch and with the bat 66 runs అయితే స్కోర్ చేశాడు. ఆల్రౌండ్ షోతో ఆకట్టుకున్నాడు కాబట్టి తనకి ఈ player of the match award అయితే రావటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.